హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Chanakya's నీతి. నీతో అవసరం లేనప్పుడు నువ్విక వాళ్ళకి ఉపయోగపడవు. ఒట్టిపోయిన ఆవుని కసాయివాడికి అమ్మినట్లు నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కలో నుంచి తీసి పడేస్తారని గుర్తుంచుకో. నువ్వు రేపటి రోజున ఎలా ఉంటావు అన్న అంచనా మీదే నీ స్నేహం చేస్తారు నీతో. వాళ్ళ అంచనాల్లో నీ చుట్టూ డబ్బులు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడి అయినా ఉండాలి. అవి రెండూ లేనప్పుడు నువ్వు అంటే కనీసం మీ ఇంట్లో వాళ్ళకి కూడా లెక్క ఉండదు. అందుకే బాగా బ్రతకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ మాత్రం అస్సలు తిరగకు. వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు వదిలేసి వెళ్ళిపోతారని గుర్తుంచుకో. నిన్ను ఎవడూ పిలవడం లేదు అంటే నువ్వు ఎందుకు పనికిరావు అని అర్థం కాదు, నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ పైసలు ఉన్నవారిని పరమాత్ములుగా చూస్తారు, పేదోడిని పురుగులాగా చూస్తారు. అన్నీ నువ్వు అనుకున్నట్లు జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చిందంటే నిన్ను ఎదవని చేసినవాడు కూడా రాజాధికారిగా చూస్తాడు. మీ గేటు దగ్గర నీకు సలాం కొట్టడానికి సిద్ధంగా ఉంటాడు. అందుకే నువ్వు ఎక్కడా కూడా ఎంత దరిద్రంలో పెరిగావు, ఏం చేశావనేది ముఖ్యం కాదు, నీ దగ్గర ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావనేదే లెక్కలోకి వస్తుంది. నువ్వు వేసే ప్రతి అడుగు ఎవరికీ తెలియకుండా వెయ్యి, లేకపోతే నువ్వు వేసే అడుగులో ముళ్ళకంపలు పేరుస్తారు. గుర్తుపెట్టుకో, నువ్వు బాగుపడతావని నిన్ను కదలకుండా చేస్తారు. నువ్వు వెళ్ళే చోటు గురించి రహస్యంగా ఉంచుకోలేకపోతే అక్కడ నీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. నువ్వు చేసే పని పూర్తయ్యే వరకు దాని గురించి గుట్టుగానే ఉంచు, లేకపోతే ఆ పని చెడగొట్టి నిన్ను పక్కన కూర్చోబెడతారు. పూర్తిగా విజయం సాధించే వరకు నినాదాలు చేయకు, ఎందుకంటే ఒక్కోసారి తుది ఫలితం తారుమారైపోతుంది. జీవితంలో తొందరపాటు, తెలివి తక్కువ నిర్ణయాలు నిన్ను మరింత వెనక్కి లాగేస్తాయి. నువ్వు ఒక వ్యక్తికి ఎలా పరిచయం అవుతావో చివరి వరకు నిన్ను వాడు అదే కోణంలో చూస్తాడు. ముందు ఒద్దిగ్గా కనిపించి ఉండే కొద్దీ నువ్వు నువ్వుగా ఉండడం మొదలుపెట్టినా అది నీ వ్యక్తిత్వానికి భంగం కలిగిస్తుంది. అందుకే నువ్వు ఎవరిని కలిసినా కూడా, ఎక్కడికి వెళ్ళినా నువ్వు నీలానే ఉండు. నువ్వు నీతో ఎలా ఉంటావో ఇతరులతో కూడా అలాగే ఉండు. అప్పుడు నిన్ను ఇష్టపడిన వాళ్ళు నీతో నడుస్తారు, ఇష్టం లేని వాళ్ళు నీకు దూరంగా ఉంటారు. అప్పుడు ఏ సమస్యలు రావు నీకు ఈ మనుషులతో. అయితే ఒకసారి మోసపోయావు అంటే నీకు అది కర్మ, రెండోసారి మోసపోయావు అంటే అది నీ అమాయకత్వం అవుతుంది. కానీ మూడోసారి కూడా మోసపోయావంటే అది ముమ్మాటికి నీ చేతకాని తనమే అవుతుంది. అది నీ తప్పు, కేవలం నీ తప్పు మాత్రమే. ఎందుకంటే నీ చుట్టూ ఉండే వాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా ఇంకా నువ్వు వాళ్ళ చుట్టూ తిరగడం నీ అమాయకత్వం కాదు, అది నీ తింగరితనం. అలా నువ్వు ప్రతిసారి మోసపోతున్నా ఆ కపట నాటకాల మాయలో మధ్యలో ఉండిపోతున్నావు. నువ్వు కేవలం వాళ్ళ సానుభూతి కోసం బ్రతుకుతున్నావు అని అర్థం.
నిన్ను వదిలేసి వెళ్ళే వాళ్ళ గురించి ఆలోచిస్తూ నువ్వేంటో వాళ్ళకి చెప్పాలనే తాపత్రయంతో ఎవరికీ నీ గురించి వివరించాల్సిన పని లేదు. నువ్వేంటో, నువ్వెలా ఉంటావో తెలిసిన వాళ్ళు మాత్రమే నీతో ఉంటారు. ఇప్పుడు మాటలు విని నీకు దూరం జరిగిన వాళ్ళు ఈ రోజు కాకపోతే రేపైనా నిన్ను వీడక తప్పదు. మరి అలాంటి వారికి ఎందుకు నువ్వు సంజాయిషీలు చెప్పడం, నీ నిజాయితీని విమర్శించడం? పోనీ వారు నమ్మే అబద్ధంలోనే హాయిగా ఉంటుందేమో వాళ్ళని. అలాంటి వాళ్ళ కోసం నీ సమయం వృధా చేసుకోకు. నువ్వు బహుమతులు ఇస్తేనే అది ప్రేమంటే అది అబద్ధం. నువ్వు మాట్లాడుతూనే ఉండాలి, లేకపోతే అది ప్రేమ కాదు అంటే అది పిచ్చి. ప్రతిరోజు నన్ను కొత్తగా చూడాలి అనుకుంటే అది ప్రేమ కాదు, పైత్యం. ఎప్పుడూ నన్ను పొగడాలి, లేకపోతే అది ప్రేమ కాదు అంటే అది ప్రేమ కాదు, పిచ్చి అవుతుంది. నువ్వు నాకు నచ్చినట్టే ఉండాలి, లేకపోతే ప్రేమ కాదు అంటే అది నరకం. ప్రతిదీ నాకు చెప్పి చేయాలి, లేకపోతే అది ప్రేమ కాదు అంటే అది మూర్ఖత్వం. ఎందుకంటే ఏమి ఇష్టమో తెలుసుకోవడం ప్రేమ కాదు, ఏం కష్టమో అర్థం చేసుకోగలగడమే ప్రేమ. నిజమే కదండి? నీకు ఇష్టమైన దానికోసం చేసే పోరాటంలో స్వార్థం ఉండకూడదు. నువ్వు చేద్దాం అనుకునే పని గురించి నీకు తికమక ఉండకూడదు. ఒక నిర్ణయంలో ఏదీ మారదని ముందుగానే తెలుసుకో. చేయాలనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించకు, ఎందుకంటే అక్కడే పూర్తి సమయం వృధా అయిపోతుంది. ప్రతి క్షణం నువ్వు ఆలోచించినంత బరువుగా ఏ రోజు గడవదు. మనమే దాన్ని భారంగా గడుపుతూ ఉంటాం. నిజమే కదండి? ఒక్కసారిగా మారిపోవడానికి నువ్వేం బుద్ధుడివి కాదు, కానీ నువ్వు మారగలవు. అయితే ఆ మార్పుకి ఎంతకాలమైనా పట్టవచ్చు. అయితే ప్రతిరోజు నీలో కనీసం ఆవగింజంతైనా ఆ మార్పు తాలూకా క్షణాలు కనిపించాలి. అలా దినదినాభివృద్ధి చెందుతూ పూర్తి స్థాయిలో నువ్వు అనుకున్న గమ్యం చేరే వరకు నిన్ను నువ్వు మలుచుకుంటూనే ఉండు. నువ్వు పడ్డ ఆ కష్టం నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా అందంగా చూపిస్తుంది. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి. అక్కడితో ఆగిపోకుండా నువ్వంటేనే నేను ఆశ్చర్యం నీకు కూడా అనే విధంగా నువ్వు చేసుకోవాలి. అయితే ఇదే నీ నిజమైన మార్పు. నిజమే కదండి? అర్థమైంది కదా? ఇక్కడ ఎవడూ నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా లేడు. వారికి బాధలున్నాయి. బ్రతుకు నీది, బ్రతుకు తెరువు బాధ్యత నీది, కష్టం నీది, కారే చెమట నీది. ఏది ఏమైనా నీ ముందు కష్టం నిలబడినప్పుడు నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలి, లేకపోతే ఓడిపోవాలి. అంతేగాని చేయి పట్టుకుని నిన్ను ఆ కష్టాల కడల్ని ఎవ్వడూ దాటించడు. ఇది జగమెరిగిన సత్యం. ఎవరో వస్తారని వాడు నువ్వు చుట్టమ్మని నమ్మి ఒకేసారి రెండు రకాలుగా మోసపోకు. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా చేసుకుంటున్నావు. నీ పక్కింట్లో ఉన్న పిల్లని ఎలా పడేయాలి అని ఆలోచించే బదులు నీ ఇంట్లో ఉన్న నీ అక్కో నీ చెల్లో ఇంకొకటికి పడకుండా చూసుకో. అయితే ఎందరిట్లో ఉన్న పెళ్ళైన అమ్మాయిని మరొకడు ఎంగిలి చేసిన ఆడదాన్ని లైన్లో పెట్ట పనిలో ఉంటే నీ ఇంట్లో ఉన్న నీ భార్య మరొకడి ఆకలి తీర్చే పనిలో పడకుండా చూసుకో. నువ్వు ఎంతగా కోరుకున్నా రేపు అనేది నీ చేతిలో ఉండదు.
నువ్వు ఎంతగా కావాలి అనుకున్నా ఒకసారి దూరం చేసుకున్నావు అంటే ఇంతకు ముందు ఉన్నంత ప్రేమ మళ్ళీ రాదు. విరిగిపోయిన దాన్ని అతికించవచ్చు, కానీ అతుక్కున్నంత మాత్రాన అది మునుపటిలా పూర్తి విశ్వాసంతో ఉండదు. అలా అతికించిన దాని మీద మనకు కూడా నమ్మకం ఉండదు, ఎందుకంటే అది మళ్ళీ విరిగిపోయే అవకాశాలు ఎక్కువ. సరిగ్గా అలాగే నువ్వు ఒకరి మనసు విరిచే ముందు మరోసారి ఆలోచించు. ఒకసారి ముక్కలైతే ఇక ఎప్పటికీ ఆ వాటిని నుంచి ఏ బంధం కూడా మునిపటిలా చేయలేవు. చేతగాని వాడి చేతల్లో కాకుండా అసూయతో తన వంకర బుద్ధి చూపించుకోకూడదు. నిజమే కదండి? అర్థమైంది కదా? అయితే మీరు కూడా ఈ విధంగా చేసుకోవడానికి ఒక పని, చుట్టూ స్నేహితులు, నాలుగు ముద్దలు అన్నం, ఒక కుటుంబం ఇవన్నీ ఉన్నాయని నువ్వు ఇంకా కకృతిగా గొంతెమ్మ కోరికలు కోరుతున్నావంటే జీవితంలో ఒక సూత్రం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. అదేంటంటే కష్టపడుతూ తెలివిగా మసులుకోవాలి అని. ఎవరి మీద పడి ఏడవకుండా ముందుకు వెళ్ళిపోతే మంచి రోజులు చూడగలుగుతావు. లేదంటే దరిద్రాన్ని మూటగట్టుకుని అక్కడే కకృతిలోనే పడిపోతావు. ఈరోజు నీది, రేపు నీ కల, వచ్చే నెల నీ భ్రమ. అయితే ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. మరి ఎందుకు ఎప్పుడో చేసేదానికోసం అంత తీవ్రంగా ఆలోచించి గొప్పగా మొదలైన ఈ రోజుని నువ్వు కనీసం పట్టించుకోవడం లేదు? ఈ క్షణం నీ చేతిలో ఉంది, నీ సొంతం. వదలకు ఈ క్షణాలని. ఎందుకంటే రాబోయే కాలం ఏమీ తీసుకువస్తుందో నీకు తెలియదు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే నీ సంతోషాన్ని అనుభవించాలని మూటగట్టుకుని రేపటి కోసం ఎదురు చూడు. అంతేకాని ఆశలు పెట్టుకోకు. నువ్వు అనుకున్నవన్నీ నిజమైపోతే నీ జీవితం లోకువ అయిపోతుంది. అందుకే భగవంతుడు రాబోయే ప్రతి గడియను గమ్మత్తుగా నీకు పరిచయం చేస్తాడు. దానికోసం వేచి చూడు. ప్రస్తుతంలో 100 ఏళ్లు ఆనందాన్ని వెతుక్కో. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళతో మనం ఎక్కువగా వాదించవలసిన అవసరం లేదు. మనం కావాలి అనుకునే వాళ్ళ దగ్గర మన గురించి ఎవరేం చెప్పినా భయపడనక్కర్లేదు. నిన్ను ఇష్టపడిన వాళ్ళని నువ్వు సంజాయిషి ఇవ్వక్కర్లేదు. నువ్వు ఎంత ప్రేమను చూపిస్తున్నా అని పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. నిన్ను వద్దు అనుకున్న వాళ్ళు వెంటపడి నీ సమయం వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం ఉన్నదంతా కోల్పోవడానికి కూడా వెనుకాడవలసిన అవసరం లేదు. నువ్వంటే పడని వాళ్ళకి నువ్వెంటో నిరూపించుకునే ప్రయత్నం చెయ్యక్కర్లేదు. ఎందుకంటే బంధం అంటే ఇక్కడ ఇద్దరి మనుషుల కలయిక కాదు, వాళ్ళ మనసుల కలయిక అని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదండి? నువ్వు వేసే ప్రతి అడుగులోనూ చాలా భయాలు ఉంటాయి. సంపాదించాలి, ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. మరి ఇన్ని ఆలోచనలు మోస్తున్న నువ్వు ఎందుకు నిన్ను ఎందుకు తక్కువ చేసి చూసుకుంటున్నావు? కోరుకున్న ప్రతిదీ నువ్వు సాధించలేవు, కానీ నువ్వు సాధించవన్నీ గొప్ప గొప్ప విజయాలే.
ఈ దినదిన యుద్ధంలో ఒక మధ్యతరగతి కుటుంబానికి లాక్కుని వస్తున్న యోధుడివి నువ్వు. అలాంటి నిన్ను నువ్వు దాటేది ఎవడు? నిన్ను దాటేది ఎవడు? నీతో పోటీ పడేది ఎవ్వడు? నిన్ను వెనక్కి లాగేదెవడు? నువ్వు పోటీకి దూరంగా ఉన్నావు అంటే అది నీకు ఉండే గజిబిజి జీవితం వల్ల కాదు. అంతేగాని నువ్వు ఎవరిలోనూ తీసిపోవు. ఎందుకంటే నువ్వు మధ్యతరగతి మేలిమి బంగారానివి. నిన్ను ఎవడూ చూడలేదని, గమనించడం లేదని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ నిన్ను చూస్తున్నట్టు నీకు తెలిస్తే నీ దగ్గర వాళ్ళు లోకువైపోతారని ఇరుకు సందుల్లో నుంచి నిన్ను చూస్తూనే ఉంటారు. నీ తప్పు ఎప్పుడు దొరుకుతుందా, గోతికాడి నక్కలా నీ పొరపాటు కోసం కాచుకుని కూర్చుంటారు. ఎందుకంటే వాడు నీకు ఎదురుపడేలా అంత ధైర్యం వాడికి ఉండదు కాబట్టి. ఎప్పుడైతే నువ్వు సాహసం కోల్పోయి తప్పు చేస్తావో, సహనం కోల్పోయి తప్పు చేస్తావో, అప్పుడు నలుగురితో పాటు షూటుగా సూటిగా మాటలు అనేస్తూ ఉంటాడు. గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా మసులుకో దేన్నైనా కూడా. అర్థమైంది కదండి? డబ్బు పనికిరాని వాళ్ళని నీ చుట్టూ జమ చేస్తుంది. పేదరికం నీ కోసం నిలబడేవాడెవడో తెలియజేస్తుంది. అవసరం ఎంతటి నీచానికైనా దిగజారిస్తుంది. ఆకలి పిచ్చుకలు తినే ఆ నాలుగు పండ్ల గింజలు విలువ లెక్క చెబుతుంది. కరువు అంతకు ముందు అనుభవించిన ప్రతి చిన్న సదుపాయానికి ఉన్న విలువ ఎంతో నీకు గుర్తు చేస్తుంది. అర్థమైంది కదండి? అన్నీ ఉన్నప్పుడు తెలియదు వాటి విలువ, దొరకవు దరిచేరవు అనుకున్నప్పుడే తెలుస్తుంది అవి లేని విలువ. అది మనిషైనా మరొకటైనా మనకి అందుబాటులో ఉన్నంత వరకే. ఒక్కసారి చేజారిపోయాక తలుచుకుని తల్లడిల్లడం తప్ప మరి ఏమీ చేయలేం. నువ్వు గెలిచిన తర్వాత అదిగో నేను చెప్పానా మా వాడు తప్పకుండా సాధిస్తాడని అని మాట కలిపే వాళ్ళు ఉంటారు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకి అనవసరం. నువ్వు చివరికి ఏం నిరూపించగలిగావు అనే దాని మీదే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకో. ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, కష్టపడే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని ఆ నోళ్ళు కేవలం గెలిచిన ఒక్కరి గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటాయి. ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకొచ్చేవాడినే భుజాలపై ఎత్తుకుంటారు ఈ జనం. అందుకే నీ కష్టాల గురించి ఎవరికీ చెప్పకు, నిశ్శబ్దంగా పోరాడు. గుర్తుంది కదా, నీ విజయమే ప్రపంచానికి నీ కష్టాన్ని గుర్తించేస్తుంది. ఒక్కసారిగా మంచు కురిస్తే నమ్మగలవా? ఒక్క రాత్రిలో నీ ఇంటి ముందున్న చెట్టు పెరిగి కాయలు కాస్తే నువ్వు నమ్మగలవా? మరి నీ చుట్టూ జరిగే వీటినే నువ్వు నమ్మలేనప్పుడు నువ్వు మంచోడివి అంటే ఈ లోకం ఎలా నమ్ముతుంది? అందుకే నెమ్మదిగా పైకి ఎదుగు. నిన్ను ఎవరూ పట్టించుకోలేదని, నీకు గుర్తింపు దొరకలేదు అని అలా నిరాశపడి ఒక్క రాత్రిలో ఆకాశం అందిపుచ్చుకోవాలి అనుకోకు. అయితే ఆ ఎదుగుదల బహుశా నీ కష్టం పైన వచ్చిన దాన్ని ఎవ్వరూ చూడలేరు. వస్తే అప్పుడు చూడగలరు. అది నువ్వు రాసి పెట్టుకుని నువ్వు సాధించాలి.
అర్థమైంది కదండి? గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా చేస్తేనే మనిషికి విలువ. సో చూశారు కదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా స్టార్టింగ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి chanakya neethi motivational videos మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. రేపటి వీడియోలో chanakya నీతిలో ఆయన మనకి ఏం సందేశం ఇవ్వబోతున్నారన్నది రేపటి వీడియోలో అయితే తెలుసుకుందాం.